సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రాజీవ్ పార్కు అభివృద్ధికి మూడు కోట్ల నిధులు మంజూరు చేయించిన జగ్గారెడ్డి, నిర్మల. ఈ సందర్భంగా కన్సల్టెన్సీ, డిజైన్ అండ్ ఆర్కిటెక్ట్ ప్రతినిధులతో కలిసి రాజీవ్ పార్కును పరిశీలించిన జగ్గారెడ్డి, నిర్మల. పదేళ్ల పాటు సౌకర్యాలు లేకుండా నిరుపయోగంగా ఉన్న రాజీవ్ పార్కును నెల రోజుల్లో అన్ని సౌకర్యాలతో సంగారెడ్డి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ వరకు రాజీవ్ పార్కులో పనులన్నీ పూర్తి చేయాలి. వచ్చే నెలలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మళ్లీ రాజీవ్ పార్క్ ప్రారంభోత్సవం చేస్తామన్న జగ్గారెడ్డి.
నేను రెండు వేల నాలుగు టూ థౌజండ్ ఫోర్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో మనము ఈ పాత అంటే కొత్త బస్ స్టాండు, పాత బస్ స్టాండు, పాత బస్తీ, కొత్త కాలనీస్, కొత్త కాలనీస్ కలిపి మనము టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ ఈ ఎఫ్ఆర్ఎస్కి ఆపోజిట్గా ఈ బొబ్బిల నర్సక్బడ్డ శివారు మనము ఇది బొబ్బిల కుంట ఇక్కడ మనము టూ థౌజండ్ ఫైవ్లో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ చేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మనము ఆ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలు పెడితే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు స్టెప్ బై స్టెప్లో మనం ఈ రాజీవ్ పార్కుని సంగారెడ్డిలో మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఎంటైర్ టౌన్కి ఉన్న ఒకే ఒక పార్కుని మనం రాజీవ్ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. నేను సమైక్య రాష్ట్రంలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ పది సంవత్సరాలు ఇందులో ఈ చెట్లు చెట్లు కానీ, గ్రీనరీ కానీ, ఇక్కడ తోట కానీ, అట్లాగే ఫౌంటైన్స్, మ్యూజికల్ ఫౌంటైన్స్ కానీ, ఇట్లా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే చిన్న చిల్డ్రన్స్ పార్క్ కానీ, అంటే చిన్నపిల్లలు ఫ్యామిలీస్ లేకపోతే పిల్లలను తీసుకొచ్చి ఇక్కడ కొంత కొన్ని కొన్ని గంటలు ఇక్కడ గడపడానికి మనం అంతా ఏర్పాటు చేసినాము. నేను two thousand fourteen state divide అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నేను ఓడిపోయిన తర్వాత నేను అప్పటి నుంచి ఇక నేను ఇక్కడికి రాలేకపోయినా. ఎందుకంటే ఇక ఎమ్మెల్యే లేను కాబట్టి కొంత మనకంటూ మనకు గవర్నమెంట్ కూడా లేదు, రాష్ట్రంలో గవర్నమెంట్ కూడా లేదు. అప్పుడు వేరే గవర్ వేరే పార్టీ గవర్నమెంట్ ఉంది, మనందరూ తెలుసు. అయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి సెవెంటీ ఎయిటీన్ వరకు ఇక పార్కు మొత్తం కుంటుపడిపోయింది మొత్తం. నేను చాలా సందర్భాల్లో కంప్లైంట్స్ వచ్చినాయి, కానీ నేను అప్పుడు ఎమ్మెల్యేగా లేను, అధికారం లేదు, ఇదంతా లేదు. అప్పుడున్న ఎమ్మెల్యే వేరు, అప్పుడున్న గవర్నమెంట్ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ వేరు, కాబట్టి నేనేం చేయలేకపోయినా. చాలామంది చెప్పారు, సార్ నువ్వు పార్క్ అంతా బాగా చేసినావు, అంత బాగుంది, దాని మినిమం మెయింటెనెన్స్ కూడా చేయలేకపోతున్నారు, అంత ఖరాబ్ అయిపోయింది మొత్తము, ఎవరు పట్టించుకుంటలేరంటే నేను కూడా చాలామందికి చెప్పిన, సరే ఇప్పుడు నేను పొజిషన్లో లేను కదా, గవర్నమెంట్ నాది కాదు, ఎమ్మెల్యే కూడా లేను, ఏం చేయలేకపోతున్నా, ఏమనుకోకుండా చూద్దాం, టైం వచ్చినట్టు మళ్ళీ నేను ఏ రకంగా చేయగలుగుతానని. తర్వాత ఎయిటీన్లో ఎమ్మెల్యే గెలిచినాక కూడా కొంత కలెక్టర్లు, అప్పుడున్న అధికారులు, కొంత అప్పుడున్న మంత్రి, అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు దీని మీద పెద్దగా. ట్రై చేసినా కానీ ఆ ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. ఇక సరే అనుకోకుండా మొన్న ఎలక్షన్లో మళ్ళీ సరే నేను ఎమ్మెల్యే లేకపోయినా సంగారెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక నేను చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడినా. కొంత కాన్స్టిట్యున్సీ అంటే ఆయన కూడా స్టార్టింగ్లో అన్నాడు, ఓడిపోయిన తర్వాత అన్న మరి నువ్వేమో ఓడిపోయినావు, మరి మీ జనాలు ఎందుకు కూడా కొట్టిరో తెలియదు, కానీ ఈ నేను ఏదైనా పని చేయాలంటే ప్రోటోకాల్ లేకుండా అయిపోయింది అన్నప్పుడు తనే అప్పుడు నిర్మలని సరే ఇట్లా కాదన్నా అక్కని పెడతా, ఇక టీజే ఆమె టీఐజీ టీజీఐఐసీ చైర్మన్ పెడతా, ఆ ప్రోటోకాల్ తోటి ఇక పనులు నడుస్తుంటాయి, కానీ చూద్దాం టైం ఎట్లుంటుందో అని చెప్పి ఆ రోజు నుంచి కొంత మనము స్టెప్ బై స్టెప్ మనము నియోజకవర్గానికి సంబంధించింది కొంత మూమెంట్లో తీసుకొచ్చినాము. ప్రధానంగా ఏంటంటే మనకున్న రెండు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ పట్టణంలో ఉన్న ఒక పార్కు రాజీవ్ పార్కు. సరే దీనికి చాలా పెద్ద ఆలోచనతో ప్రణాళికలు సిద్ధం చేసిన అనుకొని మొన్న అనుకోకుండా సెక్రటరియట్లో శ్రీదేవి మేడంని ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసిన. వారికి మన సంగారెడ్డి హెడ్ క్వార్టర్ తోటి బాగా సంబంధం ఉంది అధికారికంగా. ఆమె గతంలో టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో అప్పుడు ఆమె ఇక్కడ పీడీ కూడా పీడీగా ఉండేవి. పీడీ అంటే ఆ రోజులలో చాలా big post, collector equal post ఉండే పీడీ అంటే కూడా ఐఏఎస్. ఓకే, వారు నేను యాక్చువల్గా వారికి ఒక పదిహేను కోట్ల రూపాయలతో ఒక ప్రతిపాదన ముందు పెట్టడం జరిగింది రాజీవ్ పార్క్ది. సార్ కొంత సరే అది కొంత లేట్ అవుతుంది ప్రాసెస్, డబ్బు శాంక్షన్ కావడానికి. ఇమ్మీడియట్లీ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి, ఒక త్రీ క్రోర్స్కి చెప్పండి సార్, నేను ఇమ్మీడియట్లీ జీవో ఇస్తాను మీకు ఇమ్మీడియట్లీ అని శ్రీదేవి మేడము ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నాకు చెప్పడం జరిగింది ఆ రోజు సెక్రటరియట్లో పోతే. అని నేను అప్పుడప్పుడే మన చలపతికి రఘుకు చెప్పి ఈ మూడు కోట్లకు సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది ముందైతే ఆ పదిహేను కోట్ల శాంక్షన్ వచ్చేంత వరకు అని ఆలోచన చేసి నేను కొంత నేను వీళ్ళకు మన వాళ్ళకి చెప్పి కన్సల్టెంట్ కూడా మీరే కదా కన్సల్టెంట్, ఓకే చలపతి రఘు చెప్పింది కన్సల్టెంట్. గతంలో శ్యామ్ కూడా ఇక్కడ పనిచేసిండు, రమేష్ నువ్వు కూడా ఇక్కడ కౌంటేజ్ చేసినావు కాబట్టి ఐడియాతోటి మిమ్మల్ని పిలుస్తున్నా. ఇప్పుడు ఎవరు అధికారులను ఎవరిని పిలుస్తలేను, ఓన్లీ కన్సల్టెంట్ కన్సల్ట్ పని ఎవరైతే చేస్తారో వాళ్ళే పిలుస్తున్నాను. ఓకే, అధికారులను ఎవరిని ఇన్వాల్వ్ చేస్తలేను.
ఓకే, అయితే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే మూడు కోట్లలో శ్యామ్, రమేష్ అండ్ మీరు కూడా నోట్ చేసుకోండి బెటర్ మీరు. సరే, ఈ మూడు కోట్లల్లో ఏమేమి చేయాలని మీకు ఏమైనా ఆలోచన ఉందా? ఏమో మీ పేరేంది? మీ ఆప్కా నామ్? హిందీ, తెలుగు? హిందీ. నువ్వు ఇక ఓకే కదా. ఇది మీరేమన్నా మన వాళ్ళు ఏమైనా డిస్కస్ చేసిరా దీని మీద? దీని మీద ఏమన్నా
వాళ్ళు చేశారు సార్,
మూడు కోట్లకు సమాధి వదిలేయండి, ఇక పాతది వదిలేయండి.
అవును సార్.
సరే, ఇక మూడు కోట్ల నేను చెప్తలేండి, ఇక మీరు నోట్ చేసుకోండి. ఇక మీరు ఓకే, ఫ్రెష్గా నోట్ చేసుకోండి. శ్యామ్, రమేష్ అవి यहाँ बात करने के बाद साइड पे जाएंगे, देखेंगे లొకేషన్. ఓకే, ఈ మూడు కోట్ల జీవో తీసుకొచ్చినాయి కదా, ఈ మూడు కోట్లలో మీరు ముగ్గురు ఒకసారి కన్సల్టెంట్ శ్యామ్, రమేష్ మీరు ముగ్గురు కూర్చోండి, ఈరోజే కూర్చోండి. కూర్చొని నేను ఇచ్చిన డైరెక్షన్ నోట్ చేసుకోండి. ఫస్ట్ ఈ బహుశా ఈ పదేళ్లలో ఇదంతా కుంటు పడిపోయింది, రాజీవ్ పార్క్ అంతా కుంటు పడిపోయింది. మినిమం మెయింటెనెన్స్ మున్సిపాలిటీ వాళ్ళు చేస్తున్నారు కానీ ఇది సాటిస్ఫాక్షన్గా లేదు. ఫస్ట్ ఇందులో పెరిగిన గడ్డి అంతా క్లియర్, అంటే గడ్డిని మీరు ఎట్లా నీట్గా చేస్తారో చేయండి. ల్యాండ్స్కేప్ ఓకే, అది క్లియర్ చేయండి. చెట్లని నరకకుండా ఎలాంటి చెట్లు ఉన్న చెట్లు అనేది కూడా ముట్టకండి. చెట్లు చాలా గుంపుగా ఉన్నాయి. నేను ఆ రోజు పెట్టించిన చెట్లే ఇవి, మనం ఆ రోజు పెట్టిన చెట్లే కదా. హలో, ఆ రోజు వదిలే ఆ రోజు పెట్టించిన చెట్లే కదా. ఆ చెట్లని మనం ఎక్కడ కూడా, ఎందుకంటే గుంపుగా బాగా చెట్లు మంచిగా ఉన్నాయి, చెట్లు ముచ్చకుండా గ్రౌండ్ లెవెల్లో చెత్త చెదారము, పిచ్చి మొక్కలు, లేకపోతే అవన్నీ ఏమేమి ఉన్నాయో అంతా కూడా చేయండి. మళ్ళీ ఏదైనా ఫ్రెష్గా మళ్ళీ మీరు కొత్తగా ఏమన్నా అది ఏమంటారు గడ్డి గ్రాస్ ఏర్పాటు చేయండి. ఓకే, గ్రాస్ ఏర్పాటు, కింద మంచి ఫ్లవర్స్ కింద ఏర్పాటు చేయడము, అట్లనే చిల్డ్రన్స్ పార్కు, మన చిల్డ్రన్ పార్క్ ఇప్పుడున్న లేటెస్ట్ ఏమేమి పెడితే బాగుంటాయి, మళ్ళీ రాత్రిపూట అది ప్రికాషన్ తీసుకుందాం, ఏమేమేమి పెడితే బాగుంటాయి లేటెస్ట్. ఓకే, దాన్ని చిల్డ్రన్స్ పార్క్, ఆడ పిల్ల చిన్నపిల్లల కోసం చిల్డ్రన్ పార్క్. అట్లాగే ఇప్పుడు ఈ ఇదంతా కిందంతా నేలంతా ఖరాబ్ అయిపోయింది కదా, ఇదంతా చేయండి, ఈ రిపేర్ చేయండి ఇదంతా. ఓకే, ఈ దీని ఏమంటారు దీన్ని?
Pathway
ఇది కూడా క్లియర్ చేయండి, దీన్ని కూడా చేయండి. నేనేమంటున్నా అంటే శ్యామ్ అండ్ కన్సల్టెంట్, మీ పేరేం బాబు?
Babaji sir. Babaji.
Babaji. Babaji Shyam, Shyam మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు ఈ ఈ బండలు వద్దు, ఇవి ఏది ఈ టైల్స్ కానీ ఈ ఏదన్నా ఇదన్నా అది కానీ ఇది కానీ షో పుట్ట ఇవన్నీ ఏమొద్దు, షో వద్దు, నో షో.
ఇంటర్లాకింగ్ కూడా
ఈ ఈ మన ఈ రుద్రాం బండ తెల్ల బండలు ఉంటాయి, సాబాద్ బండలు అంటారు, సాబాద్ బండలు, తాండూరు బండలు వేసేస్తారు.
తాండూరు
తాండూరు ఫిఫ్టీ
టోటల్ సాబాద్ బండలు వేసేస్తారు. ఓకే, సాబాద్ బండలో దొడ్డు మన్ను ఉంటుంది, దొడ్డు ఉంటుంది, ఆ బండ ఏంటి ఎక్కడైనా డిజైన్ చూడకండి కదా, నో డిజైన్. మీరు డిజైన్లు చూసి పల్సర్ బండలు చూసి ఏదో నీట్గా ఉన్నాయి కదా, అందంగా కాళ్ళ కింద అందం ఉండి చేసేది ఏముంది, అర్థమైంది కదా.
లైఫ్ ఉండాలా, ప్లస్ మన
దానికి లైఫ్ ఉండాలి. లైఫ్ అంటే సాబాద్ బండలే నీకు లైఫ్ ఉంటుంది. సాబాద్ బండ ఈ మందం ఉంటుంది దొడ్డుది, ఫోర్ ఇంచెస్ ఆ బండనే వాడండి.
ఫోర్ ఇంచెస్ థిక్ ఉంటాయి సార్, అవి పేస్తే.
ఏది ప్రతి దగ్గర కూడా ఎంటైర్ ఎక్కడెక్కడైతే ఈ రాజీవ్ పార్క్లో బండలు కింద అవసరమో అదంతా అదే బండ వాడండి. ఇక అలా ఎవరు ఏ అధికారి ఎవరు చెప్పినా ఇన్నది లేదు, ఇదే ఇక ఇది ఫైనల్. ఓకే, సాబాద్ బండ వాడండి. ఇప్పుడు లైటింగ్, లైటింగ్ డిజైన్ ఇంపార్టెంట్ కాదు, షో ఇంపార్టెంట్ కాదు, లైఫ్ ఇంపార్టెంట్.
ఎక్కువ లైట్
అది కూడా దాని కూడా సాబాద్ బండలు ఎట్లయితే ఉంటాయో ఆ టైప్లో వేసేసేయండి. ఇక ఈ మధ్య లేటెస్ట్ ఎల్ఈడి అవి వచ్చినాయి కదా, కొంత ఇమ్మీడియట్లీ ఇప్పుడు మినిమం ఒక బల్బ్ ఎంత ఎంత ఇస్తుంది అది.
అవును సార్.
ఇంకోటి కలర్స్ వేయకండి, ఇక నో కలర్స్, అన్నీ day day lights white వేయండి.
వామ్ వామ్ వైట్ పెడతాం సార్, మంచిగా ఉంటాయి. అదే వైట్, వామ్ వైట్ ఉంది.
అదే వామ్ వైట్ అదే పెట్టండి ఇక, అదే పెట్టండి. ఓకే, ఎంటైర్ ఈ గ్రౌండ్ అంతా నాకు ప్రయారిటీ లైటింగ్ ఎక్కువ ఉండాలి, లైటింగ్ ప్రయారిటీ ఎక్కువ ఉండాలి. హైమా సంబంధించి హైమా అంటే అడ్జస్ట్మెంట్, నీకు కూడా చెప్తున్నా బాబు, మీకు కూడా అడ్జస్ట్మెంట్ మైండ్ తోటి పని చేయకండి. ఓకే, అంటే కొంత దూరం దూరము లైట్లు స్తంభాలు వేసి అట్లా కాకుండా దగ్గరికి పెట్టండి. సరే, అర్థమైంది కదా శ్యామ్? ఓకే రమేష్ సమజ్ గానా, ఎక్కడెక్కడైతే హైమాస్ లైట్లు కావాలో అక్కడ వేయండి.
సార్.
ఈ మనం నడిచేటువంటి లైట్లు మీరు వేస్తారు కదా, కొంత ఎంత ఫీట్ ఎంత ఎంత డిస్టెన్స్ వేస్తారు యాక్చువల్గా? అది
టెన్ ఫీట్ ఉంటాయి sir, ten feet.
Ten feet కదా, టెన్ ఫీట్ సరిపోతుందా?
అవును సార్,
దాన్ని తగ్గించుకుంటే మంచిదా?
అందులో కెపాసిటీ లైటింగ్ ఎక్కువ capacity ten feet
సరిపోతుంది సార్. fifty what bulb వేస్తే సరిపోతుంది సార్ మనకి.
సరే, అదే బల్బ్ వేయండి. సరే, మీరు మధ్య గ్యాప్లో టెన్ ఫీట్ అంటున్నారు కదా, అదే వేయండి.
అవును సార్.
దానికి మీరు అదే వేయండి, దానికి వోల్టేజ్ బల్బు లైటింగ్ ఎక్కువ ఉండాలి.
లైటింగ్ ఎక్కువ.
ఓకే, ఎందుకంటున్నారంటే పక్కకు చెరువు ఉంది, అవి ఉన్నాయి, పాములు కానీ తేళ్ళు కానీ కొంత పిల్లలు ఆడుతుంటారు కాబట్టి కింద అంతా కొంత ఉండాలన్నట్టు.
ఫిఫ్టీ what వేస్తే
ఓకే, ఇది ఒకటి పెట్టుకోండి. అట్లనే ఇప్పుడు ఈ ప్లే గ్రౌండ్ ఉంది కదా, ఆ పిల్లలు ఆడుకునేది, దీంట్లో వర్షం నీళ్ళు పడితే నిలబడద్దు. ఆ ప్రికాషన్స్ ఏం తీసుకుంటాం? వర్షం నీళ్లు పడితే ఆ గ్రౌండ్లో నిలబడద్దు, దానికి ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? దాంట్లో మొత్తం ఇసుకే ఉండాలి, ఇసుక ఇసుక ఎట్లుండాలి అని అంటే, ఇసుక ఎట్లుండాలంటే ఇక నువ్వు భూమికి భూమి మీద ఇసుక ఎంత ఎన్ని అడుగుల మీద ఉంటే దానికి ఆ ఇసుకకు డస్ట్ రావద్దు, ఏది రావద్దు.
ఇసుక డస్ట్ రాకుండా, ప్లస్ వాటర్ వాటర్ కూడా రావద్దు. Elevated elevate
భూమి భూమి మీద ఎంత ఎత్తులో ఇసుక ఫిల్ చేస్తారు అది చెప్పండి నాకు.
మినిమం వన్ ఫీట్
వన్ ఫీట్ అంటే ఎంత?
ఆరు పన్నెండు ఇంచులు.
ఎంతరా? ఇది సరిపోతుంది? అది ఇదా?
దానికి డబల్
ఇది డబల్, ఇది డబల్.
డబల్
ఓకే. ఈ డబల్ ఇసుకే వేయడం వల్ల భూమి మీద నీకు ఇసుక ఎట్లుండాలంటే, మనం బియ్యం ఏరితే ఇసుకలు బియ్యం ఏరుతాం, బియ్యం చాటలో పోస్తే ఎట్లుంటే అట్లా ఉండాలి ఇసుక.
చాలా సాఫ్ట్
Fine sand.
తౌడు తీరు, తౌడు తౌడుగా తౌడు అంటే గట్టిగా గట్టిగా అవుతుంది.
ఫైన్ శాండ్ లాగా
బియ్యమే
లూజ్ ఉండాలి కదా సార్.
లూజ్ ఉండాలి.
మనం ఏలు పెడితే ఆల్మోస్ట్ ఆరు ఇంచులు వెళ్ళిపోవాలి.
బీచ్ బీచ్ లాగా ఉంటుంది కదా సార్ అది.
ఏది పెట్టినా ఆరు ఇంచులు వెళ్ళిపోవాలి, దిగాలి, అట్లనే ఉంటుంది.
ఆరు ఇంచులు ఇట్లా దిగాలి, అది ఇసుకలకే దిగాలి, అది
అట్లనే
అట్లనే ఉండాలి, అదే ఉండాలి. అర్థమైంది కదా? ఇంకోటి, వర్షాలు పడ్డాక ఆ ఇసుకే నీళ్లు పక్కకు మరి ఎవరు ఆ పక్కలోకి వాటరు బయటికి పోవడానికి మీరు దారి తీయండి.
పైప్ లైన్స్ అవి
మనకు
మన నీళ్లు నిలబడద్దు. శ్యామ్ రమేష్ మీరు కూడా చెప్పండి, నీళ్లు వర్షం నీళ్లు మనకు ఆ ప్లే గ్రౌండ్ పిల్లలు ఆడుకునే చిల్డ్రన్ పార్క్లో నిలబడద్దు.
చేస్తాం.
నీళ్ళు నీళ్లు అనేది నిలబడద్దు, నీళ్లు వెళ్ళిపోవాలి బయట. అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఒకటి. ఫౌంటైన్స్కి వచ్చినట్టయితే మనకు ఇక్కడ ఎంట్రన్స్లో ఒక ఫౌంటైన్ ఉంది, ఇది రౌండ్ ఇది, అది కూడా మనము రకరకాల lightings తోటి ఫౌంటైన్ సేమ్ దాన్ని కూడా మళ్ళా మేము మనము guarantee Ramesh guarantee fountains guarantee ఉండాలి, వితౌట్ గ్యారంటీ గ్యారంటీ ఉండాలి.
round fountain, ball fountain sir ఉంటుంది. अभी हम दो साल मेंटेन किए वो टाइम
तो मैं मैं अभी तो ये गवर्नमेंट तीन साल रहता बोले, तीन साल रहता, तीन साल तो मेरा चलता, फ्यूचर क्या होता नहीं मालूम, ठीक है। मेरा फिर कांग्रेस गवर्नमेंट है तो फिर मेरा चलता, समझ गए ना आप थोड़ा। हाँ, आ, मेरा बात क्या बोला तो అనేది ఏంటంటే ఆ ఫౌంటైన్ నాకు మంచిగా కలర్స్ తోటి
కలర్
రకరకాల ఇప్పుడు ఏమొచ్చినో చూసుకున్నాను, లేటెస్ట్ లైట్స్ ఏమేమి వచ్చినో ఈ ఈ మెయిన్ పెద్దది కదా, ఇది అయిపోవాలి.
లేటెస్ట్ లైట్ పెడదాం సార్. అది నేను పెద్ద సార్
ఇది అయిపోయిన తర్వాత మనము మ్యూజికల్ ఫౌంటైన్ ఉంది ఏంటమ్మా, మ్యూజికల్ ఫౌంటైన్కి ఇప్పుడున్న లేటెస్ట్ ఏమొచ్చినాయి డిజైన్స్ మనం దాదాపు పదేళ్ళకి పదిహేను ఏళ్ళ కిందకు వేసినాం మనం.
sir two D nozzle, three D nozzle అన్నీ ఉంటాయి sir.
ఆ పదేళ్ళు ఒక మధ్యలో పదేళ్ళు గ్యాప్ వచ్చింది ఏది ఇక్కడ సిస్టమ్.
Sir
ఇప్పుడు వేసే ఫౌంటైన్ మ్యూజికల్ ఫౌంటైన్ కూడా బంద్ పెట్ట మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఇప్పుడున్న లేటెస్ట్ ఎలాంటి పాటలు పెడితే బాగుంటుంది, దేశభక్తి గీతాలు కానీ అసలు పాటలతో ఫౌంటైన్స్ కూడా ఏర్పాటు చేయాలి. మ్యూజికల్ ఫౌంటైన్ కూడా కావాలి latest
sir latest two D nozzle, three D nozzle అని లేటెస్ట్ వచ్చింది. ఆ నాజల్తోని మనం చేసాం సార్.
లేటెస్ట్ వచ్చింది రైట్. ఇది ఇది ఒక ఆలోచన. ఓకే, శ్యామ్ నువ్వైతే గ్రీనరీ, ఆయనదేమో ఫౌంటైన్స్, మీ ఇద్దరు కలిసి ఈ బండలు కానీ లేకపోతే వగేరా వగేరా ఇందులో ఏమేమి రిపేర్ చేయాలో అవన్నీ కూడా మీ ఇద్దరు కోఆర్డినేషన్, ఎవరిని సివిల్ కాంట్రాక్టర్ పెట్టుకుంటే బాగుంటుందో మీరు ప్లాన్ చేసుకోండి.
Washroom washrooms
right, washrooms రాసుకోండి, బాత్రూమ్ వాష్రూమ్స్ పెట్టుకోండి. లేడీస్కు సపరేటు, జెంట్స్కి సపరేట్ స్పేస్ చేయండి. ఒక మూడు వాళ్ళకు, ఒక మూడు మగ మగ వాళ్ళకు, ఆడవాళ్ళకు మూడు బాత్రూమ్స్. దానికి బోరు, దానికి డ్రైనేజ్, అదే దాని వాటర్ మళ్ళీ ఎట్లా వాళ్ళు బయటికి, దాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
సార్, ఈ గోడలు ఈ గోడలు పైకి లేపితే వర్క్ జరుగుతుంది సార్. దీనికి డిస్టర్బ్ ఎక్కువ
mesh
అతను అనేది కూడా పాయింటే. ఈ చుట్టూ గోడలు గోడలు లేపడమా,
मेश लगा दिए तो ठीक रहेगा सर. अभी वाल लगाना तो बजट ज़्यादा हो जाएगा, मेश लगा देंगे सर अपने को approximately fifteen to eighteen feet mesh लगा दिए तो
బాల్ వద్దు, height pay ఠీకే.
ఇంద్ర పార్క్ సార్ అది.
నేనేమంటున్నా అంటే రాత్రి పూట తాగిన పైసా వాడు ఎవడో తాగుబోతే వాడు వస్తాడు, వాడు రాత్రి కట్ చేసుకుంటేటట్టు ఉంటుంది.
करेक्ट सर.
అది
नहीं सर, पूरा फिक्स रहता है, पूरा टोटली मश वो लगा. हाँ,
వైరానా అయితే క్యా रहता वो.
इजी कटने होता है सर, मशीन वगैरह होना पड़ता है, इजी कटने होता है. मेश जी आई मेश आता है, हाइट रहता है बीस फीट अठारह फीट
कोई मशीन वाला पैकेज बात कर लिया तो कोई तो पीने वाला जाके तो क्या कर सकते हैं?
नहीं सर, नहीं
हाँ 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 ठीक है, वो लगा दे एंटायर टाउन पूरा बाउंड्री पूरा टोटल ठीक है, लगा दे वो तो.
इतना तो नहीं होता सर, अभी तो अधिकतर पा, पार्क वही लगा रहे
అవునవును, రాత్రి కూడా దుంకి వస్తుంటారు కాబట్టి అది కూడా రైట్. ఓకే, ये क्या हाइट लेते इसके ऊपर? बहुत हाइट लेते,
पंद्रह फीट लेंगे सर, पंद्रह फीट हाइट जो फाउंडेशन वाल है ना, हाँ, ऊपर से चार चार दस फीट कर लेंगे, दस फीट दस फीट।
ठीक है, दस फీట్ लगा लो, పది ఫీట్లు పక్క ప్రికాషన్ పది ఫీట్లు పెట్టుకోండి. ఇంకేమైనా ఉందా? సత్యం ఏమైనా ఉన్నాయా? రవి ఏమైనా మిస్ అయినా? జాన్సన్ వెంకటేశ్వర ఏమైనా? సరే, అయిందా ఇది? కొట్టే.